Good morning all. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నా ఫ్రెండ్స్ని ఈరోజు పరిచయం చేయబోతున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మా చిన్నప్పుడు మా ఊరికి త్రీ కిలోమీటర్స్ దూరంలో ఈ ఊరు ఉండేది ఫ్రెండ్స్. అయితే మేము ఈ స్కూల్కి చదువుకోవడానికి వచ్చేవాళ్ళం అనమాట. ఇక్కడ మీకు ఈ గోడ పక్కన ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు మీకు కనిపించడం లేదు, కానీ ఇక్కడ నుంచే మా ఊరికి వెళ్ళే వాళ్ళం. ఇక్కడ నుంచే మా ఊరికి, మా ఊరు నుంచి ఈ స్కూల్కి మేము నడుచుకుంటూ వచ్చి చదువుకునే వాళ్ళం అనమాట. ఇక్కడ మేము చదువుకుంటూ ఒక టీం లాగా ఉంటాం కదా మన ఫ్రెండ్స్ అందరం, అలా మేము ఒక టీం లాగా ఉండేవాళ్ళం. ఆ టీం మొత్తం ఈరోజు అందరం ఒక దగ్గర కలుసుకుంటున్నాం అనమాట. ఎక్కడ కలుసుకుంటున్నాము అంటే ఇక్కడ దగ్గరలోనే, ఈ స్కూల్కి దగ్గరలోనే ఒక టెంపుల్ ఉంటుంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనమాట. అప్పట్లో ఆ టెంపుల్ అంత ఫేమస్ కాదు, అక్కడ విగ్రహాలు మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు టెంపుల్ చాలా ఫేమస్ అయిపోయింది. చుట్టుపక్కల కూడా చాలా బాగా చేశారనమాట. టెంపుల్ కూడా కట్టారు. అక్కడికి ఇప్పుడు నేను వెళ్తున్నాను. మీ అందరితో ఈ వీడియోని షేర్ చేస్తాను, చూసేయండి. స్కూల్ వెనకాల గ్రౌండ్ ఉండేది. ఆ గ్రౌండ్ దగ్గరకు వచ్చే బదులు ఒక్కోసారి మేము టెంపుల్ దగ్గర వచ్చి ఆడుకునే వాళ్ళం, అక్కడే తింటూ ఉండేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఇక్కడ టెంపుల్ అయితే కట్టడం జరిగింది. ఇదే టెంపుల్ అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, ఆ ఓపెన్ ప్లేస్లో అందరం ఆడుకుంటూ ఉండేవాళ్ళం. చాలా అంటే చాలా మెమోరీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నా చిన్నప్పుడు మెమోరీస్ అయితే ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మళ్ళీ వెళ్ళినప్పుడు మీ అందరితో నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక టీం లాగా ఉన్నామని చెప్పాను కదా, ఇగో మా గ్యాంగ్ మొత్తం ఇలా అందరం ఒక దగ్గర గ్యాదర్ అయ్యామన్నమాట. ఎందుకు ఇలా గ్యాదర్ అయ్యాము అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క విధంగా మారుతూ ఉంటుంది. ఎవరి లైఫ్ ఎలా మారుతుంది అనేది మాకు తెలియదు. కాకపోతే అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో కలవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలా ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కొన్ని తెలుసుకుంటూ ఉంటాం. వాళ్ళ లైఫ్లో జరిగిన విషయాలు, మన లైఫ్లో జరిగిన విషయాలు, మన పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇలా అలా చాలా మాట్లాడుకున్నాం అనమాట. అలా ముచ్చట్లు పెడుతున్న క్రమంలోనే ఇలా మా ఫ్రెండు ఇలా సీతాఫలం తీసుకొచ్చింది. అది కూడా మీ అందరితో షేర్ చేస్తున్నాను. నేను అది దగ్గరకు పెట్టి చూయించమని చెప్తే నేను దగ్గరకు పెట్టి చూయిస్తున్నాను అనమాట. ఇలా అందరం కలిసి ఫొటోసు, డ్యాన్సులు ఇవన్నీ చేసి అందరం కలిసి ఇక్కడ భోజనం చేసి ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. నేనైతే ఇక్కడికి ఫ్రూట్స్ బనానా మాత్రమే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ అన్నీ చేసుకొచ్చారు. నాకు కొంచెం వీలు కాక నేను తీసుకురాలేదన్నమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరం కలిసి తిని ఎవరెవరు ఏ వంటలు చేశారు, ఎలా చేస్తున్నారు ఏంటి అనే విషయం తెలుసుకొని ఇలా మళ్ళీ స్కూల్ దగ్గరకు వచ్చి అయితే నేను ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటే ఇక్కడ మేడిపళ్ళ చెట్టు అయితే కనిపించింది అనమాట. ఈ మేడిపళ్ళ చెట్టు మీ మీలో ఎంతమందికి తెలుసు అనే విషయం కూడా నాకు కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మేడిపళ్ళు చూడడానికి పైన బాగుంటుంది, పుట్ట విప్పితే లోపల అన్ని పురుగులే ఉంటాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం మేడిపండులా ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అనేది నా ఆలోచన. ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. అలాగే ఇంకొక సామెత కూడా చెప్తాను, లోపల ఎలాంటి స్వార్థం అనేది పెట్టుకోకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండగలిగితే ప్రతి ఒక్కరి జీవితం చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ మా స్కూల్ దగ్గరకు వచ్చి ఇక్కడ చాలా అంటే చాలా మెమోరీస్ అయితే గుర్తు చేసుకొని నన్ను ఎక్కించే వరకు ఇక్కడ అందరూ నిల్చున్నారనమాట. ఆగండి ఆగండి, ఇక్కడ సీతాఫలం చూపించాను కానీ సీతాఫలం తినేది మీ అందరికీ చూపించాలి కదా మరి. నచ్చితే వీడియో లైక్ చేయడం అయితే మర్చిపోకండి.